ప్రతి ఒక్కరూ సన్మార్గంలో పయనించాలని సూచించిన గొప్ప వ్యక్తి ఏసుక్రీస్తు అని ప్రతి ఒక్కరూ అన్ని మతాల్ని గౌరవించాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ వెంకటేష్, మైనార్టీ సంక్షేమాధికారి రవీందర్ రెడ్డి, తహసీల్దార్ విజయభాస్కర్, పాస్టర్లు సుదర్శన్ రావు, రవి, అజయ, బీపాల్, అశోక్, అన్ని మండలాల అధ్యక్ష కార్యదర్శులు, జిల్లా నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎంతో విశిష్ట మా మధ్యకు కలెక్టర్ గారు కూడా ముందు, అదేవిధంగా మరి ములుగు జిల్లా కలెక్టర్ గారు కూడా ముందుకు రావడానికి ప్రయత్నాలు. చప్పట్లు కొట్టి ప్రభుత్వం. అదేవిధంగా మన మధ్యకు వాక్య సందేశం అందించడానికి వచ్చినటువంటి గొప్ప దైవజనులు, అభిషేక్తులు Reverend for your loving presence here. Thank you so much, sir. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. మరి ప్రత్యేకంగా.
దొంగతనం పేరుతోటి ఒక ఉన్నత వర్గాలు కేసు పెట్టి ఇబ్బందుల పాలు చేస్తే చేతిలో సంకలో బిడ్డ, కడుపులో మరి ఆ, రూపం పోసుకునేటువంటి బిడ్డ యొక్క సినిమాను అద్భుతంగా మన ముందుకు తీసుకొచ్చింది. అవునా, మాకు ఈ హక్కులు ఉంటాయా అని ఎంతో మందికి ఈ సినిమా ప్రేరణగా నిలిచింది. కానీ అలాంటి సినిమాను ప్రోత్సహించలేదు. అలాంటి వాళ్ళకి అవార్డులు రాలే, జైభీం సినిమా లాంటి వాటికి. కానీ ఇవాళ పోలీస్ అధికారులు చట్టబద్ధంగా ఉండేటువంటి డ్యూటీలో ఉంటారు. వాళ్ళని బట్టలు ఇప్పేసి ఒక స్మగ్లర్ పాత్రలో ఒక స్మగ్లర్ చే ఒక స్మగ్లర్ పాత్రలో ఉండేటువంటి ఒక స్మగ్లింగ్ చేసేటువంటి హీరోలు పోలీస్ అధికారులను పోలీస్ స్టేషన్లలో బయట బట్టలు ఇప్పేసి నిలబెట్టి యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసేటువంటి సినిమాలకు మాత్రం కేంద్రం నుంచి అవార్డులు వస్తున్నాయి. ఏంది ఇది? ఇలాంటిదైనా మీరు ప్రోత్సహించేది? ఏ సినిమాను మేము గౌరవిస్తాం. సినిమాను ఒక ఎంటర్టైన్మెంట్, పబ్లిక్ ఉంటది. కానీ పబ్లిక్ ఎలాంటి మెసేజ్ ఇస్తారు? స్మగ్లర్లు హీరో హీరోలు అవుతారంట. ఒక అవేర్నెస్ ఇచ్చేటువంటి లాయర్లు జీరో అయితే ఎట్లా? ఒక ఒకవేళ అక్కడ స్మగ్లింగ్ జరుగుతున్నప్పుడు దాన్ని కట్టడి చేసే.
చేసేటువంటి పోలీస్ అధికారి జీరో ఎట్లా అవుతాడు? ఇది సమాజం ఆలోచించాలి. కాబట్టి సినిమా యాక్టర్లైనా, సినిమా ప్రొడ్యూసర్స్ అయినా, డైరెక్టర్లైనా ఈ సమాజాన్ని ఒక ఉన్నతమైనటువంటి సన్మార్గంలో తీసుకెళ్లేటువంటి లక్షణాలు, ఇతరుల గురించి తప్పించేటువంటి భావాన్ని, ఇతరులకు హెల్ప్ చేసే భావాన్ని, ఇతరుల గౌరవాన్ని కాపాడే విధంగా సినిమాలు తీస్తే సమాజం ఇంకా సన్మార్గంలో నడుస్తుంది. అదే మరి వేరే ఆలోచనలతో పోతే, నిన్న ఒక అతనంట మహారాష్ట్రలో రెండు మర్డర్ కేసులు ఉన్నాయి, తప్పించుకొని తిరుగుతున్నాడు చాలా రోజుల నుంచి. ఎక్కడ దొరికిందంటే మరి ఈ సినిమా హాల్ ఆ పుష్ప టూ సినిమా చూసుకుంటూ దొరికింది. అంటే వాళ్ళకు అది ఏ రకమైన ఇంకా నేరాలు పెరగడానికి కూడా ఒక మెసేజ్ పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. మేము తక్కువ పడతాం, పరమతాలను ఏ రకంగా గౌరవించాలో మనకు మరి ఎన్నో బోధనలు చేసినటువంటి మహనీయుడు. కాబట్టి పుట్టుక మన చేతిలో లేదు, కానీ గిట్టుక మాత్రం అంటే మధ్యలో ఉండేటువంటిది మనం ఏం చేస్తాం ఈ సమాజానికి అనేది మాత్రం మన చేతిలో ఉంటుంది. ఏ కులంలో పుట్టినో, ఏ మతంలో పుట్టినో, ఏ ప్రాంతంలో పుట్టినో అనేది ఇది అప్రస్తుతం, అది మన చేతిలో ఉండదు. కానీ ఈ పుట్టుకకు గిట్టుకకు మధ్య ఉన్నటువంటి కాలాన్ని మనం ఎవరి ప్రయోజనాల కోసం, మరి ఏ శాంతి కోసం, మనం ఎలాంటి ప్రయోజనాల కోసం ముందుకెళ్ళడం అనేదే మనం ఎంచుకోవాలి. కాబట్టి అందరిలో ప్రవహించేది రక్తం ఎర్రదే, ఎర్రగానే ఉంటది. ఈ మధ్యకాలంలో అక్కడ ఒక మహనీయుడు అంటాడు ప్రధానమంత్రి గారు రాహుల్ గాంధీ, ఇది ఈ చర్చి ఎక్కువ పైన కవర్ రాజ్యాంగం ఉంది, మేజర్ గా ఎర్ర బుక్స్ అది ఉంటది కొంచెం, అది పట్టుకుంటే నువ్వు ఎర్రది పట్టుకొని ఉన్నావు అంటే మరి ప్రధానమంత్రి గారు ఆలోచించాలి, మీ ఒంట్లో రక్తం కూడా ఎర్రది ఉంటుంది, ఎందుకున్నది అని అంటారా? అంటావా మనం? అది దాంట్లో ఉన్న విషయం ఏంటి అనేది ఇంపార్టెంట్. నా రక్తంలో ప్రవహించుతున్నటువంటి రక్తం ఎర్రదే, కానీ నేను ఎట్లా ఉన్నా అనేది ఇంపార్టెంట్. కాబట్టి మానవుడు అంటే అంటే శరీరంలో అందరిలో అదే ఉంది. కాబట్టి మనం తెచ్చుకున్న ఇంట్రెస్ట్ ఇవన్నీ పుట్టుకతోనే మన శరీరంలో రక్తం ఉంది, పుట్టుకతో మరి రాజ్యాంగంలో కూడా అనేక హక్కులు ఉన్నాయి. కాబట్టి రాజ్యాంగాన్ని కాపాడితేనే ప్రతి ఒక్కరి హక్కులు కాపాడబడతాయి. కొంతమంది ఏం చేస్తారంటే రాజ్యాంగం అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకే బీసీలకే అన్నట్టుగా చేస్తున్నారు. భారతీయుడు అనేటువంటి వాళ్ళందరి హక్కులు అందులో ఉన్నాయి. జీవించే స్వేచ్ఛ, నువ్వు మనిషిగా జీవించే హక్కు భారతదేశ పౌరుడిగా నీకు ఇక్కడ ఉంది. నువ్వు విద్య పొందే హక్కు నీకు ఇక్కడ ఉంది. నీకు నచ్చిన మతాన్ని స్వీకరించే హక్కు ఇక్కడ ఉంది. నీకు నచ్చిన దేవుణ్ణి పూజించుకునే హక్కు ఇక్కడ ఉంది. మీరు చూస్తున్నారు, రైతు పంట పండించకుంటే ఊర్లో కుక్క కూడా ఉపవాసం ఉంటదట. అంటే ప్రతి ఇంట్లో అన్నం ఉంటేనే కుక్క కూడా మనం అన్నం పెట్టగలుగుతాం. కాబట్టి ఈరోజు రైతు పండుగలాగా ఎక్కువ డబ్బులు రైతు రుణమాఫీకి ఇరవై వేల ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు, తర్వాత బోనస్ కూడా ఇప్పుడు ప్రతి ఊర్లో పంట పండినటువంటి రైతు ఇంట్లో కింటాకు ఐదు వందల రూపాయలు అదనంగా ఇస్తూ ఆ రకంగా మరి ఆ బియ్యం కూడా రేపు రాబోయే కాలంలో మన ఇళ్లలో సన్న బియ్యం సన్నవడ్లు తినాలని అట్లా రైతుల మీదనే ఎక్కువ ఫోకస్ పెట్టి ఈరోజు రైతులు అంటే ఈ కులం ఆ కులం ఆ మతం ఈ మతం కాకుండా రైతుకు ఏ కులం లేదు ఏ మతం లేదు, రైతు పండిస్తేనే మనందరి కడుపు నిండుతుంది. కాబట్టి ఫస్ట్ ప్రయారిటీగా రైతు కాన్సన్ట్రేట్ చేయడం తోటి కొంత మనం లేటుగా కొంచెం ఇంకా ఘనంగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా భారత రాజ్యాంగం ఇచ్చింది, ఇది తరతరాలుగా ఉంది విశ్వాసము. నీకు నచ్చిన దేవుణ్ణి నువ్వు నమ్ముకో, నీకు నచ్చిన మతంలో నువ్వు కొనసాగించు కొనసాగు, కానీ ఎవరికి ఇబ్బంది కలిగించకు అని. కానీ ఇది గత కొంతకాలంగా చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. కానీ ఈ మతాల్లోకి రాజకీయాలు, పదవులు, అధికారము అనేది చొప్పించబడ్డ తర్వాత మరి ఈ మతం వాళ్లకు నేను సపోర్టు, ఈ మతం వాళ్ళు ఇక్కడ ఉండకూడదు, ఈ కులం వాళ్ళు ఇక్కడ, ఇది రావడంతో మరి మత సామరస్యానికి కూడా భంగం కలుగుతున్నటువంటి పరిస్థితి, రాష్ట్రంలో దేశంలో అభద్రత నెలకొనేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇప్పటిదాకా అచ్చం బ్రాహ్మణుడైనటువంటి పివి నరసింహారావు గారు కూడా మరి ప్రధానిగా పరమతాలను ఆయన ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నిక చేయబడ్డటువంటి ప్రధానమంత్రిగా ఉంటూ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు, నీ హక్కును, మానవత్వ హక్కులను హననం చేస్తే శిక్షించబడుతుంది గవర్నమెంట్ అయినా లేదా ఎవరైనా అని ఇట్లా అందరికి సంబంధించినటువంటి హక్కులు ఉన్నాయి అందులో. కాకపోతే అట్టడుగు వర్గాలకు సంబంధించి మిగతా వర్గాలతోటి ఉన్నత స్థానంలో తీసుకురావాలంటే వాళ్ళకు ఒక special drive, special reservation, special అవకాశాలు కల్పించినప్పుడు ఈ అంతరాలు అనేది లేకుండా పోతుందనే ఉద్దేశంతో దాంట్లో అదనంగా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్స్ అనేది రావడం జరిగింది. కానీ మనుషులు భారతీయులు అనే వాళ్ళందరికీ కూడా ప్రపంచంలో ఎక్కడ లేనంత గొప్ప మరి స్వేచ్ఛ, స్వతంత్రాలు, హక్కులు అందులో ఇవ్వబడ్డాయి. ఈరోజు మనం చూస్తా ఉన్నాము, ఇవాళ చిన్నవాళ్ళు చచ్చిపోతే ఒక రకం, పెద్దవాళ్ళు చనిపోతే ఒక రకం. పెద్దవాళ్ళు ఏదైనా తప్పు చేస్తే తీసేయండి, చిన్నవాళ్ళు కదా ఏం కాదులే అనేది ఈ మధ్య కాలంలో అలాంటి చర్చ అక్కడక్కడ జరుగుతూ ఉంది. కాబట్టి యేసయ్య బిడ్డలందరూ కూడా మరి నమ్ముకునేటువంటి వాళ్ళు బైబిల్ చదివినా, అదేవిధంగా మరి భగవద్గీత చదివిన, ఖురాన్ చదివిన, ఇందాక మా కలెక్టర్ గారు అన్నట్టు శాంతి, సౌభాతృత్వం, సమానత్వం, మరి ఒక కుటుంబ అనుబంధం మనుషుల మధ్య ఉండాలి అని. ములుగు టౌన్ లో ఎన్నో కులాల వాళ్ళు ఉన్నారు, ఇక్కడ కూడా ఎన్నో మతాల వాళ్ళు కూర్చున్నారు. మనం ఎప్పుడు అది మనసులో పెట్టుకుంటే అసలు మనుషులం ఒకటి, మనమంతా ఒకటే, మట్టి మనుషులం గట్టి మనుషులం అనేటువంటి భావం పోయి ప్రతి చోట విభేదాలు అనేది వస్తుంది. కాబట్టి క్యారెక్టర్ను బట్టి మనం దూరం పెట్టాలా దగ్గర పెట్టాలా చూసుకోవాలి. రిలీజియస్ కాదు, క్యాస్ట్ కాదు, క్యారెక్టర్. వాళ్ళు ఈ సమాజానికి చీడ పురుగుల, సమాజానికి మంచి వాళ్ళు, ఇది మనం చూసుకోవాలి. అంతేగాని ఇక మన పక్కన ఉన్న వాడు ఎంత ద్రోహి అయినా, రేపిస్ట్ అయినా, మరి మోసగాడైనా మనవాడైతే మనం పంచన పెట్టుకుందాం అంటే అది మన కుటుంబానికి కూడా మనం ప్రోత్సహించాలి. అన్ని మతాలు అన్ని మరి ప్రార్థనలలో అదే ఉంటది. కాబట్టి ఈరోజు మరి మన పాస్టర్ గారు, పాస్టర్స్ అందరు కూడా మరి నాకు ఇచ్చినటువంటి అంశాల్లో శిలువలు, పురాతనమైనటువంటి శిలువలు తాడ్వాయిలో ఉన్నాయి. తప్పకుండా ఇప్పుడు మనకు బ్లాక్ బెర్రీ అనేది కూడా తాడ్వాయి మండలంలో ఒక బ్యూటిఫుల్ శాండ్ దాంట్లో ఒక టూరిజం వచ్చింది. తొందరలోనే దాన్ని కూడా ప్రారంభిస్తాం. అట్లనే ఈ మన క్రిస్టియన్ సంబంధించినటువంటి మరి పురాతనమైనటువంటి శిలువలను కూడా తప్పకుండా బయటికి తీసి ప్రొటెక్ట్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను గతంలో, ఎందుకంటే ఇప్పుడు పూజారులకు గౌరవవేతనం వస్తుంది, తర్వాత ఇజాం మౌజాంలో గౌరవవేతనం వస్తుంది చర్చిలలో. నేను గతంలో రోని గారిని అడిగిన, సార్ ఇది అడగాల ఫస్ట్ గవర్నమెంట్ అంటే, ఇప్పుడు వద్దు మేడం అని అన్నారు ఆ రోజు. సో నాకు తెలుసు, ఎందుకంటే ఎంతో మంది పేదలు పాస్టర్లుగా ఉండి మెయింటెనెన్స్ చేసుకోలేక, ప్రయాణం చేయలేక ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం. ఖచ్చితంగా మా క్యాబినెట్ లో ఇది చర్చించి రాబోయే కాలంలో మీకు కూడా గౌరవ వేతనం వచ్చే విధంగా కృషి చేస్తానని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా చర్చి నిర్మాణానికి కూడా అనుమతులు ఖచ్చితంగా గుడి, చర్చ్, అదేవిధంగా ఇంకా మన దళిత బహుజన వర్గాల ఊర్లలో మైసమ్మ గుడి, పోచమ్మ గుడి ఇట్లాంటివి కూడా మనోళ్ళు మర్చిపోయారు, రాను రాను కొత్త కొత్త ఇదైపోయింది. కాబట్టి ఎక్కడున్నా ఎవరి విశ్వాసం, ఎవరి నమ్మకం, మనం ఎంత ఎదిగినా మనకు చిన్నప్పుడు పొక్కులు వస్తే ఏమంటారు, అమ్మతల్లి అయితే మరి పోచమ్మ గుడి కాడికి పోయి ఆకులు తీసుకొచ్చి ఇంత వ్యవస్థను గౌరవించాలి. అలాంటి మెసేజ్ ఖచ్చితంగా ప్రతి ప్రొడ్యూసర్, యాక్ట్ చేసేటువంటి యాక్టర్లు అది ఫాలో కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు సమాజం యొక్క ఉన్నతి మనందరి ఉన్నతి, మన పిల్లల భవిష్యత్తే మనందరి భవిష్యత్తు. పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలి. మన మరి పాస్టర్లు కూడా అక్కడక్కడ మీరు బోధనలు చేసేటప్పుడు మీరు చెప్తా ఉంటారు, స్మోకింగ్ బంద్, డ్రింకింగ్ బంద్, ఇవన్నీ చాలా గొప్ప అలవాట్లు. వాస్తవానికి తాగొద్దు, చుట్టలు తాగితే హెల్త్ పాడైతుంది, బీరు బ్రాండ్లు తాగొద్దు, ఇవన్నీ ఇట్లాంటి లక్షణాలు చెప్తుంటారు. అట్లనే యువత కూడా మీ చర్చిలకు వచ్చేటువంటి వాళ్లకు ఇలాంటి సన్మార్గమైనటువంటి విద్యాబుద్ధులు లాంటి మంచి మానవతా దృక్పథంలో ఉన్నటువంటి లక్షణాలను నేర్పించాలి. అది చర్చిలలో జరగాలి, అది మసీదులలో జరగాలి, అది గుళ్ళల్లో జరగాలి, గోపురాలలో జరగాలి. ప్రతి చోట జరిగినప్పుడు ఈ సమాజంలో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా స్వేచ్ఛగా మన గడ్డ మీద మనం తలెత్తుకొని తిరుగుతాం. ఇవాళ ఒక అమ్మాయి బయటకు వచ్చి ఇంటికి పోవాలంటే రాత్రి అయిందంటే భయపడే పరిస్థితి ఎందుకుంటది? అందరిలో మార్పు వస్తే, అందరిలో మంచి లక్షణాలు వస్తే ఎవరు ఎక్కడ భయపడరు. ఒక దేశంలో ఆ ఇళ్ళలో డోర్లే ఉండేయట, డోర్లు ఉండే, తలుపులు ఉండే, అంతా మంచి వాళ్ళు, దొంగలే ఉండరు. అంటే అలాంటి లక్షణాలను వాళ్ళు అలవర్చుకున్నారు. అట్లా ఒక మహిళ పోవాలన్నా, ఒక పిల్లగాడు పోవాలన్నా, ఒక మనిషి తనకు నచ్చిన నగలేసుకొని రోడ్డు మీద పోయినా కూడా దొంగలు మన దిక్కు చూస్తారు అనే భావము, భయం ఉండకుండా ఉండాలంటే మార్పు రావాలి సమాజంలో. ఆ మార్పు రావడానికి కూడా మీ యొక్క ప్రార్థనలు ఫలించాలని కోరుకుంటూ మరి ఇరవై ఐదో తారీఖు నాడు మీరందరూ కూడా ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించుకోవాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని, మీ ప్రార్థనలో ఈ సమాజం శాంతియుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you all the best. Happy happy Christmas.